సో వచ్చేసి మహబూబ్నగర్ నియోజకవర్గం హన్వాడ మండల్ అత్తెకుంట గండ అత్తెకుంట తండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అలాగే ఇక్కడ ఈ గ్రామ అధ్యక్షులు రాజు గారు ఉన్నారు, డి రాజు గారు. అలాగే మొత్తం మీద కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక ఇరవై నెలలు కావస్తుంది. ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఈ జిల్లాకు జరుగుతున్నాయి. ఇంకోటి, వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలు అనే ఒక స్కీమ్ తీసుకొచ్చి ఈ ఆరు గ్యారెంటీలు ప్రతి విలేజ్లో కూడా ప్రతి వ్యక్తి ప్రతి ఇంటికి కూడా చేస్తున్నారు. ప్రతి ఇంటికి కూడా ఇవి ఈ ఫలాలు అందించడానికే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కృషి చేస్తుంది. ఇక్కడ ఈ తండకు ఈ తండ గ్రామ పంచాయతీకి ఎన్ని అభివృద్ధి పథకాలు అందాయి, ఎన్ని ఇండ్లు వచ్చాయి, ఎన్ని ఇందిరమ్మ ఇళ్ళు వచ్చాయి, ఎన్ని రేషన్ కార్డులు వచ్చాయి, ఇంకా ఇక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారనేది కొన్ని విషయాల గురించి అయితే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గ్రామ అధ్యక్షులు డి రాజు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎట్లా ఉందన్న ఇప్పుడు మీ గవర్నమెంట్ అయితే అధికారంకి వచ్చి ఒక ఇరవై నెలలు కావస్తుంది, ఎట్లా ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
నమస్తే. మా గ్రా మా గ్రామ పంచాయతీకి రెండు బోర్లు వేసిండ్రు, ఒక రెండు సీసీ రోడ్లు, మళ్ళా ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ ఇంకా సీసీ రోడ్లు రెండు వచ్చినాయి, ఒక పద్నాలుగు ఇండ్లు నడుస్తున్నాయి ఇప్పుడు. ఇంకా ఎనిమిది ఇప్పుడు ప్రపోజల్ ఉన్నాయి. మరి రేషన్ కార్డులు వచ్చినాయి ఒక ముప్పై ఐదు. మరి ఒక బుడ్డీ పెట్టిండు అన్న, ఇంకా మళ్ళీ డీలర్షిప్ కూడా వస్తుందని చెప్పిండు, అది కూడా ప్రపోజల్ అని ఉన్నాయి.
అన్న మొత్తం మీద ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఒక ఎన్ని శాంక్షన్ అయినాయి, ఇప్పుడు ఎన్ని పూర్తిగా వస్తున్నాయి?
ఇప్పుడు పద్నాలుగు రన్నింగ్ ఉన్నాయి, పద్నాలుగు అయితే నడుస్తున్నాయి,
ఎన్ని స్లా ఎన్ని స్లాబ్ లెవెల్కి వచ్చినాయి?
ఒక ఆరు వచ్చినాయి.
ఓకేనా. ఇప్పుడు మొత్తం మీద చూసుకుంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక పది సంవత్సరాలు అయితే అధికారంలో ఉంది. ఇక్కడ మీ తండా కానీ ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ కానీ ఏమన్నా ఇందిరమ్మ ఇండ్లు ఏమన్నా వచ్చినాయా?
అట్లాంటివి ఏం రాలేవండి, పదేళ్ళకి వెళ్ళి ఏమైతే లేవు.
ఇప్పుడు రేషన్ కార్డుల పరిస్థితి ఎట్లా ఉంది మీ ఊళ్ళో?
మా ఊళ్ళో ఫస్ట్ అయితే చాలా ఇబ్బంది ఉండే, ఇప్పుడైతే మంచిగా ఉంది. అందరు అప్లై చేసుకున్నారు, అందరికి వచ్చేసినాయి.
ఓకే నా మొత్తం మీద ఇంకోటి, మీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక ఇంకా ఇంకా మీ ఊరికి కొత్తగా ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకేం చేశారు?
ఇంకా ఇప్పుడైతే ఏం చేయలేదు. ఒక డీలర్షిప్ అడిగినాం మొన్న, అది అవుతుంది అని చెప్పిండు అన్న.
ఇంకోటైనా ఇప్పుడు మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ ఈ తండా అనేది లాస్ట్ బార్డర్ మహబూబ్నగర్ నియోజకవర్గానికి. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ ఇక్కడ ఉన్నటువంటి పేదవారు కానీ ఏమైనా ఆపద వచ్చినప్పుడు మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మీ ఎమ్మెల్యే ఎట్లా స్పందిస్తాడు ఆ విషయాల పట్ల?
సాయం చేస్తాడండి.
ఈ మొత్తం మీద కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక ఇరవై నెలలు కావస్తుంది. మీరు ప్రచారంలో భాగంగా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డిని గెలిపించడానికి, కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించడానికి ప్రతి ఇంటికి వెళ్ళింటారు, ప్రతి వ్యక్తిని టచ్ చేసి ఉంటారు. టచ్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి తండవాసులు, ఆ గ్రామ పంచాయతీ వాసులు మీకైతే కొన్ని సమస్యలు తెలిపింటారు. మాకు రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదు, అది అని మీకు తెలిపింటారు. ఆ సమస్యల్ని మీరు ఎంతవరకు ఇప్పుడు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ఎంతవరకు ఆ సమస్య తీర్చిర్రు?
ఇప్పుడు మా తండాకు సంబంధించిన సమస్య ఏదైనా కానీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఒక్కొక్క సమస్య మాకు ఇప్పుడు తీరుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు రేషన్ కా రేషన్ కార్డ్స్ ప్రాబ్లం ఉండే, అవి దాదాపు ఇప్పుడు కొత్తగా మాకు ముప్పై ఐదు రేషన్ కార్డ్స్ మంజూరైనాయి.
ఉమ్. ఉమ్.
సీసీ రోడ్లు అయినాయి మాకు రెండు, దాదాపు పంతొమ్మిది ఇరవై ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వస్తే దాంతో దాదాపు దాంట్లో పద్నాలుగు ఇండ్లు ఇప్పుడు ప్రొసీడింగ్స్లో ఉన్నాయంటే స్లాబ్ లెవెల్స్ కానీ మన సజ్జ లెవెల్స్లో కానీ నిర్మాణం స్థాన నిర్మాణంలో జరు నిర్మాణంలో ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇంకోటి ఏంటంటే మా కరెంటు కెపాసిటీ సరిపోక మాకు ట్రాన్స్ఫర్ చాలా ఇబ్బందులు ఉండే మాకు.
ఉమ్.
నిన్న మూడు నాలుగు రోజుల కిందల ఇరవై ఐదు కేవీ ట్రాన్స్ఫారం కూర్చొని పెట్టిండ్రు.
ఉమ్.
ఇంకా నీళ్ళ ప్రాబ్లం ఉండే, నీళ్ళ ప్రాబ్లం కూడా రెండు బోర్లు వేసిండ్రు.
ఉమ్.
ఇట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే దాదాపు అన్ని సమస్యలు తీరుతున్నాయి. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకె తీసుకెళ్తాం.
ఓకే. మీ సీఎం రేవంత్ రెడ్డి గారు మీ తండావాసులకు కానీ ఇక్కడ తండ్రలు ఊడాలు అభివృద్ధి చెందాలి, ప్రతి ఇంటికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా, ప్రతి ఊరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా, ప్రతి ఊళ్ళో కూడా రేషన్ కార్డు ఇందిరమ్మ ఇల్లు అందరికీ కూడా ఇస్తాను మీ ఎమ్మెల్యే గారు మీ సీఎం గారు అయితే చెప్పడం జరుగుతుంది. అది ఎట్లా చూస్తారన్న మీ ఆ విషయాన్ని?
మాకైతే ఇప్పుడు అన్న సీఎం అయింది కాబట్టి మాకు మంచిగానే అవుతుంది, అంతా మంచిగానే ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు ఉండే కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఏం జరగట్లేదు. ఇక్కడ ఒక ఏకగ్రీవంగా కూడా సర్పంచ్ చేసేటి అప్పుడైతే మాకు ఏం కాలేదు ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడైతే మేము అనుకున్నది అంతా అవుతుంది.
ఉమ్.
ఇప్పుడైతే అంతా మంచిగా ఉంది
ఓకే. ఇంకోటన్నా, మీకు ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి ఏమైనా ఆపద వచ్చినప్పుడు మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని ఎట్లా స్పందిస్తారు ఆ విషయాన్ని? ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఇంకా ఏమైనా సమస్యల్ని ఇంకా మీరు ఈ లోకల్ బాడీ ఎలక్షన్ అయిన తర్వాత ఏమన్నా ఇంకేమైనా సమస్యలపైన దృష్టి పెడతారా మీరు?
అన్న. మేమైతే ఇంతకుముందు అన్న ఎవరన్నా చనిపోతే కూడా ఏమన్నా అడిగితే అన్న ఎప్పుడు కాదన్నట్లేదు, మాకైతే అన్ని ఇచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము అడిగింది ఎప్పుడే చేసిండు.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఉంది ఒక పని అదే అడుగుతాము, మళ్ళీ ఏమంటాడో ఏమో.
ఉమ్, ఉమ్, ఉమ్.
నమస్తే.
ఎట్లా ఇల్లు మీరు సొంతంగా కట్టుకుంటున్నారా, ఎట్లా అది ఏమన్నా గవర్నమెంట్ నుంచి వచ్చిందా?
లే, గవర్నమెంట్ నుంచి వచ్చింది మాకు ఇందిరమ్మ ఇల్లు.
ఫస్ట్ ఇల్లు ఉండేనా మీకు?
ఫస్ట్ ఇల్లు లేకుండే, ఫస్ట్ బండలు ఇల్లు ఉండే మాది.
ఓకే.
అయితే పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పనిచేసింది, కానీ మాకు ఎలాంటి మంచిగా అయితే ఏం చేసలేరు వాళ్ళు ఇంతకుముందు. అయితే లాస్ట్కు ఎలక్షన్ మూమెంట్లో మాకు పొజిటింగ్ ఇచ్చిండ్రు, బిల్లు ఇల్లు వస్తుందని. కానీ వాళ్ళకి తెలుసు మేము ఎట్లా వెళ్ళిపోతున్నాము, వాళ్ళకి ఇయ్యలేము, అది పేరు కుట్టిగా ఇచ్చిండ్రు మాకు. కానీ అస్సలు అయితే ఏం మాకేం ఇచ్చలేరు వాళ్ళు. దాని తర్వాత మా బండలు ఇల్లు ఉండే పది సంవత్సరాలు చాలా అడిగినాం కానీ ఎవరు ఇచ్చలేరు. తర్వాత మా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అన్న, రేవంత్ రెడ్డి అన్న వాళ్ళ సహకారంతో మాకు ఇల్లు వచ్చింది. బండలిల్లు ఉండే, చాలా ఇబ్బంది ఉండే. మాగిన ముగ్గురు పాపలు చాలా ఇబ్బందిలో ఉంటుంది. వర్షం కురిస్తే గిన చాలా ఇబ్బంది ఉండే మాకు. ఇప్పుడు తర్వాత అన్నవారు ఇల్లు మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా ఖుషి పడుతున్నాం. రెండు బిల్లులు గిన ఈ ఇల్లు నాదే, రెండు బిల్లులు వచ్చినాయి. బిల్లులు గిన ఫాస్ట్ పడుతున్నాయి, పనిగిన మంచిగా చేసుకుంటున్నాము. వాళ్ళ సహకారంతో మేము ఈరోజు ఇల్లు కట్టుకుంటున్నాం కాబట్టి మేము చాలా ఖుషిగా ఉన్నాము.
మీకు ప్రొసీడింగ్ చేయడానికి, ఇల్లు శాంక్షన్ చేయడానికి కానీ ఎవరన్నా పై అధికారులు కానీ ఎవరన్నా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ కానీ ఏమన్నా మీకు డబ్బులు అడిగిరా?
ఎవరు అడగలేరండి. మాకు ఫస్ట్ ముగ్గు వచ్చినప్పటి నుంచి స్టార్టింగ్లో మా లీడరు, మా కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరు ఎంబడుండి మాకు ముగ్గు ఒప్పించిండ్రు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు బేస్మెంట్ కట్టుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం. మళ్ళా సమయానికి మా సెక్రటరీ సార్ గిన ఏమున్నా గిన ఏ సార్ని పిలిపించుకొచ్చి ఎ- ఎట్లా వర్క్ నడుస్తుంటే ఆ టైంకి వచ్చి ఫోటో క్లిప్ చేసుకొని మంచిగా వాళ్ళు వెళ్తుంటారు.
ఉమ్. ఉమ్.
కానీ ఒక రూపాయి మాకు ఇవ్వాలి ఏది ఫోర్స్ చేస్తలేరు.
ఉమ్. ఉమ్. ఓకే.
మంచిగా ఉంది, మంచిగా చేసుకుంటున్నాం.
ఉమ్. ఓకే.